Hello everyone, welcome to Raja Tech T V YouTube channel. ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. వీరి బ్యాంకు ఖాతాలో ఆరు వేల రూపాయలు అయితే జమ చేయబోతున్నారు. నేరుగా విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాలో ఈ డబ్బులు జమ చేయబోతున్నారు. మరి ఈ డబ్బులు ఏ పథకం ద్వారా అందించబోతున్నారు? ఏ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఈ పథకం ద్వారా ఆరు వేలు ఇస్తారు? ఎప్పటి నుంచి ఈ ఆరు వేలు తీసుకోవచ్చు? దీనికి కావాల్సిన అర్హతలు ఏంటో, దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. విద్యార్థులకు ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. ఇక పాఠశాలకు పంపుతున్న విద్యార్థుల తల్లులు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు లైక్ చేస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పది మంది తెలుసుకుంటారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే మూడు నాలుగు వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యారంగాన్ని మరింత బలోపేతం చేస్తుంది. ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు రవాణా ఖర్చులు తగ్గించేందుకు ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుంది. ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు ఒక కిలోమీటర్, అలాగే అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదువుకుంటున్న వారికి మూడు కిలోమీటర్లు, ఉన్నత పాఠశాలలో చదువుకుంటున్న వారికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంటే ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా పాఠశాలకు హాజరయ్యేలా ఈ పథకం వారిని ప్రోత్సహిస్తుంది. ఒకటి నుండి ఆరో తరగతి చదువుతున్న విద్యార్థులకు ఆరు కిలోమీటర్ల దూరం, అలాగే ఏడు ఎనిమిది తరగతులు చదువుకుంటున్న వారికి, అలాగే ఏడు ఎనిమిది చదువుకుంటున్న విద్యార్థులకు మూడు కిలోమీటర్లు, పదో తరగతి చదువుకుంటున్న విద్యార్థులకు ఐదు కిలోమీటర్లు దాటితే ఈ పథకం కింద ప్రతి నెల ఆరు వందల రూపాయల చొప్పున పది నెలల్లో మనకి ఆరు వేల రూపాయలు నేరుగా తల్లుల బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. విద్యార్థులకు ఈ డబ్బులను ప్రతి రెండు నెలలకు ఒకసారి పన్నెండు వందల రూపాయల చొప్పున తల్లుల ఖాతాలు అయితే నేరుగా జమ చేస్తున్నారు. ఇప్పటికే మనకి తిరుపతి జిల్లాలో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఆయా పాఠశాలల డేటా తీసుకుని దాని ఆధారంగా తల్లుల బ్యాంక్ ఖాతాలో నేరుగా డబ్బులు అయితే జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి కూడా తల్లులైతే కరెక్ట్గా bank account details, Aadhaar card details అయితే ఇవ్వాలి. అప్పుడు మాత్రమే నేరుగా బ్యాంక్ ఖాతాలో డబ్బులు పడతాయి. ఈ పథకం ద్వారా విద్యార్థులకు పాఠశాలలు మరింత దగ్గరై విద్యార్థులు రోజు పాఠశాలకు వెళ్ళి చదువుకునేలా ప్రేరేపిస్తుందని ఏపీ ప్రభుత్వం ఆశిస్తుంది. సో ఈ విధంగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థుల తల్లుల ఖాతాలో ఆరు వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు కూడా ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు పడి ఉంటే ఎంత పడ్డాయో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.